ఒక్క చేప పల్లె కానీ మా ఫ్రెండు ఒక సర్ప్రైజ్ తెస్తున్నాడు, చూద్దాము. వస్తున్నాడు చూడండి. చేతిలో ఏదో పెద్ద పెద్ద చేప ఏంది? అమ్మో స్వామి, అమ్మో స్వామి దేవుడా, ఏంది? ఏ కృష్ణ ఏంది చూపియా?
పాముయా,
పామా దేవుడా భయపడింది స్వామి. ఏం ఏం కనబడలా, బాగా వెనక పోయి చూపి, నాకేం కనబడలా. అది పాము, అదే పాము పొర, అది పాము పొర.
పాము పొర్ర
అమ్మా ఇది నాగుపాము కదా కృష్ణ, జరిపోతా చూడండి ఫ్రెండ్స్.
జరిపోతుంది.
దో అమ్మో నాకు భయం వేస్తుంది.
మా కష్టానికి అయితే చేపలు పడలే కానీ
పాము పొర చూడండి, ఎంత పెద్ద పొర స్వామి దేవుడా. ఎడుకున్నాడా ఇంకటున్నాడా గోవిందా. ఏ కృష్ణ ఏడ దొరికింది ఇదే?
చేపలు పోతే చేప దొరకలే ఫ్రెండ్స్, పాము దొరికింది ఫ్రెండ్స్,
పాము తేలా నువ్వు పాము పొర తెచ్చినావు.
పొర దొరికింది.
పాము పొర చూడండి మా ఫ్రెండ్స్, మా మా ఫ్రెండ్ తెచ్చిన చేప పాము పొర.
నెక్స్ట్ టైంకి ఎర్ర కూర్చొని
దా మా ఫ్రెండ్ నెక్స్ట్ మళ్ళీ వేట చేస్తున్నాడు, ఎర్ర గుస్తున్నాడు. ఎలా చూపిస్తే కదా ఎట్ట కూర్చుని తెలిసేది. బాగా చూడండి మా ఫ్రెండ్ ఎర్ర ఎర్ర ఎక్కించే పద్ధతి ఇది చూడండి, ఎంత నీట్గా ఎక్కిస్తున్నాడు మా ఫ్రెండ్. ఆల్రెడీ నాకు చేప పడింది, మిస్ అయిపోయింది. గ్యాలం తీస్తా అంటే జారిపోయింది, జారిపోయింది. తెచ్చినాం పైకి, మళ్ళీ మీకు చూపించడం కోసం మేము మళ్ళీ కిందకి వేస్తే అది మా పరిస్థితి. చేప జారిపోయింది. దా దాని బదులు నా ఫ్రెండ్ తెచ్చాడు చూడండి, పాము పొర తెచ్చాడు. ఈరోజు మేము చూసినాము. ఇక్కడ రియల్గా తిరుగుతుంది ఒక పాము అయితే ఉంది, పాము అయితే ఉంది, అబద్ధం చెప్పే పని లేదు. ఏం కృష్ణ ఉంది కదా పాము కూడా?
ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి.
అంతే ఫ్రెండ్స్, ఏం దొరకలేదు చేపలు, కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు తప్ప. ప్రతి సంవత్సరం ఇంతే, వెళ్ళడం ఖాళీకి రావడం, దీని మించి ఏం పట్టిందిలే. కానీ కొంచెం టైం పాస్ కోసం పోతాం, వస్తాం, అయిపోయింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా స్నానం చేసిన ఫ్రెష్గా ఉన్నాం, సేవింగ్ కూడా చేసుకున్నా. Okay friends, have a good night, sweet dreams.